హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఎప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకున్నా, అసలు టైం సెట్ అవ్వలేదన్నమాట. కొంచెం లాంగ్ వీడియో కదా. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే లైక్ చేయండి. వచ్చేసి ఇండియా అండ్ వరల్డ్ మ్యాప్ అనమాట. పాప కోసం అని చెప్పేసి తీసుకున్నాను. ఏంటి ఇంత చిన్న పాపకు అప్పుడే ఇండియా వరల్డ్ మ్యాప్స్ అని అనుకోకండి. ఆల్రెడీ ఇండియా మ్యాప్ తనకి చిన్నది పజిల్స్ ద్వారా నేనైతే నేర్పించాను. అదైతే క్లియర్గా స్లా స్లాట్ చేసేస్తుంది అనమాట. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. సో అది అది పెట్టడం వల్ల నేను సరేలే ఇది కూడా తీసుకుందాం, ఒకసారి ట్రై చేద్దాం ఎంతవరకు పెడుతుందని చెప్పేసి ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇండియా మ్యాప్ అయితే పెట్టేస్తుంది తను, కరెక్ట్గా ప్లేస్ చేస్తుంది. పార్సల్ అయితే ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను, అంటే ఎలా వచ్చాయి ఏంటండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం ఏదైనా అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్ కానీ మీషో కానీ ఏదైనా సరే ఒక ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటే దాని యొక్క రివ్యూ రేటింగ్ కూడా చూస్తాము. సో నేను కూడా మీకు అలాగా ఆ విధంగా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే రివ్యూలా చేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఒక ఐడియా వస్తుంది కదా చూస్తే, సరేలే మేము కూడా తీసుకుంటాము అని. నేనైతే ఇదేమి ప్రమోషన్ అయితే కాదు, జస్ట్ తీసుకున్నానని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా క్లియర్గా మనకి India and world map stickers మొత్తం దాని యొక్క మొత్తం డీటెయిల్గా ఇచ్చారనమాట క్లియర్గా. ఇక్కడ ఏంటంటే స్టిక్కర్స్ అనేవి మనం స్టిక్ చేసుకోవాలన్నమాట. వాటి మ్యాపింగ్ అంతా పజిల్స్ అన్ని క్లియర్గా ఇచ్చారు. కొంచెం టైం తీసుకొని అలా నేర్పిస్తుంటే ఇదైతే ఫ్యూచర్ బాగా యూజ్ అవుతుంది కాబట్టి నేను వేస్ట్ ఆఫ్ మనీ అయితే అనుకోవట్లేదు. సో నాకైతే పాపకి ఆల్రెడీ ఇండియా మ్యాప్ అయితే వచ్చేసింది, నేను నేర్పించేశాను. కొంచెం తనకి ఏంటంటే ప్లేసెస్ అనేవి పెట్టడం వచ్చింది, కానీ ఏది తీసుకుంటే ఏది నెక్స్ట్ అని చెప్పేసి కొంచెం ఐడియా రావట్లేదు అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ కంప్లీట్గా స్టిక్కర్స్ అలాగే మ్యాప్ ఒక పజిల్స్ అవన్నీ ఇచ్చేసారు. ఇందులో అయితే ఫ్లాగ్స్ ఉంటాయి కదా, country flags and state flags, మొత్తం total India and world map రెండు కలిపి మనకు ఫ్లాగ్స్ అయితే ఇచ్చారనమాట. దాని బ్యాక్ సైడ్ మనం స్టిక్కర్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఫ్లాగ్స్ అయితే ఎన్ని వచ్చాయి చూసారు కదా. ఫ్లాగ్స్ అన్ని మనం ప్లేస్ చేయడానికి అంటే ఇండియా అండ్ వరల్డ్ మ్యాప్కి రెండిట్లు కలిపి ఫ్లాగ్స్ అన్ని కంప్లీట్గా ఇచ్చారు. ఫస్ట్ అయితే నేను ఇండియా మ్యాప్ మాత్రమే స్టిక్ చేశాను, ఎందుకంటే ఫస్ట్ అయితే ఇండియా మ్యాపే కదా, తనకు అది వచ్చిన తర్వాత నెక్స్ట్ నేర్పిద్దామని చెప్పేసి వరల్డ్ మ్యాప్ అనేది కొంచెం ప్యాక్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఏంటి ఇప్పుడు ఈ టైంలోనే ఏంటి అని అనుకోకండి, ఎందుకంటే మనం ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఏదైనా ఒక ఐడియా వస్తుంది. సడన్గా ఇచ్చేస్తే వాళ్ళు ఏం నేర్చుకుంటారు చెప్పండి. చూస్తున్నాను కదా, ఈ స్టిక్కర్స్ అనేవి ఫ్లాగ్స్కి స్టిక్ చేయాలన్నమాట. అంటే ఇండియా మ్యాప్కి అలాగే వరల్డ్ మ్యాప్కి రెండిట్లు కూడా స్టిక్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వాటి ఫ్లాగ్స్ అండ్ కంట్రీ నేమ్స్ అన్నీ క్లియర్గా మనకి క్లియర్గా ఇచ్చారు. నేను దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. ఆ యొక్క కంట్రీ ఫ్లాగ్ అండ్ నేము అన్ని మనకి ఒకవేళ తెలియకపోతే మనం పెట్ట యాక్చువల్గా మనకే తెలియదు, ఇంకా పిల్లల వరకు ఏం తెలుస్తుంది, మనం కూడా నేర్చుకోవాలి చెప్పాలంటే. ఈ మ్యాప్ కంప్లీట్గా ఎన్ని స్టేట్స్ ఉన్నాయని క్లియర్గా ఉన్నాయన్నమాట. క్లారిటీగా చూసారు, కలర్ఫుల్గా ఉన్నాయి. సో పాపకైతే నేను ఇప్పటి నుంచి కొంచెం అలా ట్రైనింగ్ ఇద్దామని చెప్పేసి నేను తీసుకున్నాను. యాక్చువల్గా ఇండియా మ్యాపే తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే మనం వరల్డ్ మ్యాప్ అనేది మన ఇంట్లో ఉంటే కొంచెం నేను కూడా నేర్చుకుని తనకు నేర్పించచ్చులే అని చెప్పేసి రెండు ఒకసారి బుక్ చేశాను అనమాట. ఆ కలర్ కాంబినేషన్ అనేది తెలుస్తుంది అనమాట, మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది ఆ కలర్స్ వల్ల. నిజానికి నాకు కూడా స్టేట్స్ నేమ్స్ తెలుసు, కానీ వాటి ప్లేసెస్ కూడా నాకు తెలియదు అనమాట. ఇప్పుడే పాపకు నేర్పించడం వల్ల నేను కూడా నేర్చుకుంటున్నాను. సో పాపకి నేర్పిస్తే ఇప్పుడు బట్టి నేర్పించామంటే తనకి ఫ్యూచర్లో బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి రాజస్థాను, అది ఎక్కడ ఎలా ప్లేస్ చేయాలని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్లేస్ చేయాలన్నమాట. వాళ్ళకి కూడా అలా పెడుతుంటే ఇంట్రెస్ట్ వస్తుంది కదా.
మనం ఇప్పుడు ఏంటంటే పిల్లలు అనగానే జనరల్గా ఏంటి బొమ్మలు ఇవన్నీ ఇస్తాము, అదే ప్లేస్లో ఇలాంటి లెర్నింగ్ సంబంధించి టాయ్స్ ఇస్తే ఎంత బాగా యూజ్ అవుతాయి కదా. సో ఇది వచ్చేసి కంప్లీట్గా వరల్డ్ మ్యాప్ అనమాట. ఎంత డిఫికల్ట్గా ఉందంటే చూడండి. ఈ వరల్డ్ మ్యాప్ తర్వాత నేర్పిస్తాను అనమాట. కొంచెం టూ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు ప్రెజెంట్ అయితే టూ ఇయర్స్ కూడా రాలేదు పాపకి. సో త్రీ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత ఇదైతే కొంచెం నేర్పిద్దామని చెప్పేసి సైడ్కి పెట్టాను అనమాట. ఆల్రెడీ ఇది ఇప్పుడైతే తనకు చూపించలేదు, చూపిస్తే ఒకసారి సడన్గా కన్ఫ్యూజన్ అయిపోయి తనకి ఇంట్రెస్ట్ పోతుంది. మనం ఏదైనా నేర్పించాలి లేదా వాళ్ళకి ఏదైనా స్టార్ట్ చేయించాలంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేయించాలి, ఒక్కసారిగా వాళ్ళకి బర్డెన్ చేయకూడదు, అంత ప్రెజర్ కూడా పెట్టకూడదు అనమాట. మీరు అనుకోవచ్చు పాపకి ఏమైనా ప్రెజర్ పెడుతున్నారా ఏంటి ఇంత ఇదిగా అని చెప్పేసి. నేను ఏం ప్రెజర్ పెట్టలేదు, తన ఇంట్రెస్ట్ తన ఓపిక మీద పెట్టుకుంటుందన్నమాట. తనకి ఆ ఇంట్రెస్ట్ అనేది వచ్చిందనమాట. సో ఆ ఇంట్రెస్ట్ వల్ల నేను నేర్పించగలిగాను. సో చూస్తున్నారు కదా, కంప్లీట్గా వరల్డ్ మ్యాప్ అనేది ఇలా ఇచ్చారనమాట. ప్లేస్ చేసుకుని ఈ విధంగా మనం ప్లేస్ చేయాలి. కొంచెం డిఫికల్టే, మనం కూడా కొంచెం అర్థం చేసుకుంటే ఇవి కూడా మనకు వచ్చేస్తే ఏది రాందంటూ ఉండదు కదా. పిల్లలకి జనరల్గా ఆడిపించాలన్నా ఏదైనా చేయాలన్నా ఏ ఏమైనా ఆడిపిస్తాం చెప్పండి. సో ఇలాంటి మనం ఇప్పుడు ఇచ్చామంటే ఇవి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి సడన్గా స్కూల్కి వెళ్ళగానే ఆ చిరాకు అది అనేది ఉండదన్నమాట. మనం ఓకే చూసేసాం కదా ఇవన్నీ అని చెప్పి ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట. సో నా యొక్క అభిప్రాయం అదనమాట. ఇప్పుడు ఎవరిమైనా సరే సడన్గా ఒక ఫోర్ ఇయర్స్ ఇంట్లో పెట్టి సెల్లలు టీవీలు అడిక్ట్ చేసేసి ఒక్కసారి స్కూల్కి వెళ్ళిపో అంటే వాళ్ళకైనా మైండ్లోని ఒకసారి ఏంటిది అన్నట్టుగా ఈ ఈ ఎన్విరాన్మెంట్కి అలవాటు అయిపోయి ఆ ఎన్విరాన్మెంట్కి అలవాటు అవ్వాలంటే ఎంత కష్టం చెప్పండి. సో నేనేం చెప్తున్నానంటే ఇవన్నీ ఇవ్వాలని అయితే కాదు, మన ఓపిక మన ఇది బట్టి మనం వాళ్ళకి నేర్పించాలని నా ఉద్దేశం అనమాట. ఈ వీడియో వల్ల అట్లీస్ట్ అంటే కొంచెం పిల్లలకి నేర్పిస్తారని చెప్పేసి ఒక ఉద్దేశం అంతే, ఇంకేం లేదండి. సో ఈ వీడియో చూస్తున్నారు కదా, India and world maps. Present అయితే ఇండియా మ్యాప్ అయితే తనకి నేర్పిస్తున్నాను. వరల్డ్ మ్యాప్ అయితే కంప్లీట్గా అది ప్యాక్ చేసి పైన పెట్టేశాను. కొంచెం ఇది వచ్చిన తర్వాత అది నేర్పిస్తాను. ఇంకా కంట్రీ ఫ్లాగ్స్ అండ్ స్టేట్ అవన్నీ ఫ్లాగ్స్ అయితే ఉన్నాయి, వాటిని అయితే ఇంకా స్టిక్ చేయాలన్నమాట. అందాక వీటిని ప్రెజెంట్ పక్కన పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లాగ్స్ అనేవి మనం ఇలా స్టిక్ చేసుకోవాలి, ఇవి మాత్రం మర్చిపోకండి. ఓన్లీ మీరు అన్నీ పెట్టేకండి, ఒకవేళ ఇన్ కేస్ కొనుక్కున్న వాళ్ళైతే ఓన్లీ ఇండియా మ్యాప్ యొక్క స్టేట్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే తీసి పెట్టండి అనమాట. మిగతావి తర్వాత ప్లేస్ చేసుకోవచ్చు. కానీ చాలా క్లియర్గా ఇచ్చారు, నాకైతే బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్ అయితే. ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టు ఇలాంటి టాయ్స్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా గ్రేట్. మనీ ఇంపార్టెంట్ కాదు అసలు అలాంటి విషయంలో, అంటే ఎడ్యుకేషన్ సంబంధించి మనీ ఎంత పోయినా మనకు బాధ అనిపించదు, ఎందుకంటే ఇదైతే చాలా ఇంపార్టెంట్ కదా, ఫ్యూచర్ అకౌంట్ చాలా బాగుంటుంది మనకి ఇప్పుడు ఇలాంటివి నేర్పిస్తే. నేనైతే పాపకి అంటే వన్ బై వన్ అంటే ఏంటి నెక్స్ట్ నేర్పించాలనేది ఒకేసారి మనం ఏది నేర్పించలేం కదా, అందుకని చెప్పేసి one by one step by step తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వరకు తనకైతే ఏబీసీలు ఇవన్నీ స్లాటింగ్ అయితే చేసింది, తను ఇవే చేసేస్తుంది కదా అని చెప్పేసి ఇండియా మ్యాప్ అనేది వచ్చాను. నేను మెయిన్గా ప్రజెంట్ సిచ్యువేషను అంటే సెల్లలు టీవీలు ఎక్కువైపోయాయి కదా, ఆ టెన్షన్కి నేను ఇలాంటివి అయితే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఎక్కడ తను అలా ఎడిక్ట్ అయిపోయి స్టడీస్ అవన్నీ పక్కన పెట్టేస్తుందేమో అని చెప్పేసి ఒకసారి మనం ఇవన్నీ నేర్పించాలని ఏం కాదు, లేకపోతే తనకేదో ఇచ్చేస్తామని కాదు. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను, because అందరి ఇంట్లో ఇప్పుడు ప్రెసిడెంట్ అయితే పిల్లలందరూ చిన్నవాళ్ళని, సో అందుకని చెప్పేసి వీడియో మెయిన్ చేయడానికి రీజన్ అనమాట.
ఈ వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అయితే వస్తుంటాయి. ఎందుకంటే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నేనే నేను పోస్ట్ చేస్తాను, వేస్ట్ అయితే పోస్ట్ చేయను. Thank you so much.